ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియోలో కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాల పేర్లు తెలుసుకుందాము. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు, ఒకటో కొరింథీయులకు, రెండో కొరింథీయులకు, గలతీలకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు, ఒకటవ దెస్సలోనీయులకు, రెండవ దెస్సలోనీయులకు, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీలు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథము. కొత్త నిబంధనలో దేవుడు ఇరవై ఏడు పుస్తకములు ఆయన మనకు అనుగ్రహించినట్లు మనం దేవుని లేఖనములో చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.